హలో హాయ్ అండి. ఈరోజు మనం దొండకాయ కర్రీ చూపించబోతున్నాం. దొండకాయ కర్రీకి కావాల్సిన పెన పెట్టుకుని ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. దొండకాయ కర్రీ ఎల్లిపాయ పేస్ట్ వేసాక వెల్లిపాయ పేస్ట్ నూనెలో మగ్గుతుంది. ఇప్పుడు దొండకాయలు వేస్తున్నాను నూనెలోకి. దొండకాయలు అన్నిటిని నూనెలోకి వేసాను. పసుపు వేస్తున్నాను. కలుపుతున్నాను. పసుపు వేసి దొండకాయలని పసుపును కలుపుతున్నాను. సాల్ట్ వేస్తున్నాను. ఈ దొండకాయలన్నింటిని మగ్గి మగ్గుతున్నాయి. వీటిలోకి టమాటీలు వేస్తున్నాను. ఈ దొండకాయ కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేయొచ్చు. దొండకాయలు మగ్గినవి. మగ్గిన తర్వాత అందులోకి కారం వేస్తున్నాను. దొండకాయలకి కారానికి సరిపడా వాటర్ పోస్తున్నాను. అన్నిటిని వాటర్లోకి కలుపుతున్నాను. కారం దొండకాయలను చాలా సింపుల్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చు. కొత్తిమీర పుదీనా వేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.